యోనా గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనం. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు ఎలాగో ప్రార్థించాను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ యొక్క వాక్యం ధ్యానిస్తుండగా నాతో మాతో మాట్లాడి బలపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. 2వ వచనం. నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. పాతాళ గర్భంలో నుంచి నేను కేకలు వేయగా నీవు నా ప్రార్థన అంగీకరించి ఉన్నావు. నీవు నన్ను అగాధమైన సముద్రంలో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకుని ఉన్నవి. నీ తరంగములు నీ కరుళ్ళును నన్ను కప్పి ఉన్నవి. నీ సన్నిధిలోంచి నేను వెలివేయబడితిని అంటున్నాడు ఇక్కడ. ఎవరు? యోనా గారు చేస్తున్నటువంటి ప్రార్థన చూసారా? నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచేదని అనుకుంటుని. యోనా చనిపోతూ చేసినటువంటి ప్రార్థన ఇది. దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాడు, దేవుని కృపను అభ్యర్థిస్తున్నాడు. ఆయన ప్రార్థనకు జవాబిచ్చేటువంటి దేవుడు ఆయన యోనా ప్రార్థన విన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పాతాళ గర్భంలో నుంచి యోనా మొరపెట్టాడు, కేకలు పెట్టాడు. పాతాళ గర్భం అది అదృశ్యమైనటువంటి లోకం ప్రియులరా. పాతాళంలో ఉన్నటువంటి పరాక్రమశాలుల్లో బలాఢ్యులు దాన్ని గూర్చి దాన్ని సహాయులను గూర్చి అందరూ. యెహెజ్కేలు గ్రంథం 32 అధ్యాయం 21 వచనం. యోనా చనిపోతున్నాడు, అగాధమైనటువంటి సముద్ర గర్భంలోంచి చివరి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మధ్యధరా సముద్ర ప్రవాహము అతన్ని ఆవరించింది. సముద్ర అందలి తరంగములు అలలు దేవునివి అని చెప్పి మీరు గుర్తించాలి. అగాధమైనటువంటి గుంటలోను, చీకటి గల చోట్లలోను, అగాధ స్థలములోను నీవు నన్ను పరుండబెట్టి ఉన్నావు అంటున్నాడు 88వ కీర్తన 6వ వచనంలో. మరణం సంప్రాప్తమైనటువంటిది, దేవుని కృప మాత్రమే తనను బ్రతికించగలదు. దేవునికి స్తోత్రం. నీ సన్నిధిలో నుంచి నేను వెలివేయబడినను, నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూసేదని అనుకుంటుని. యోనా 2:4 మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు ఎలాగ ప్రార్థించాను. ప్రార్థనకు ఫలానా స్థలం అంటూ ప్రత్యేకంగా ఉండదు. పాతాళ గర్భమైన అగాధమైనటువంటి సముద్రమైనటువంటి గర్భమైన తరంగాల మధ్య అలల క్రింద నుండి ఏం చేశారు? ప్రార్థన చేయగలం. గుడిలో, బడిలో, వానిల్లో, కార్జానాలో ఎక్కడి నుంచైనా సరే ప్రార్థించవచ్చు. బస్సులో, ట్రైన్లో, ఫ్లైట్లో ఎక్కడైనా సరే ప్రతి చోట విశ్వాసులు పవిత్రమైన తమ చేతులెత్తి దేవుని స్తుతించగలుగుతారు. మీరు ఎక్కడ ఉంటే అదే ప్రార్థనా స్థలం. పౌలు సీలలు మరి ఆ చెరసాలలో ఉంచి ప్రార్థించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆత్యాయిక మరి పరిస్థితుల్లో ఆత్మయందు తీవ్రత కలుగుతుంది. ప్రార్థనాత్మ కలవారే ప్రతి పరిస్థితుల్లో కూడా ప్రార్థించగలుగుతారు. యోనా ఉపద్రవంలో ఉన్నాడు, పూర్తిగా దేవునికి లోబడిన వాడే, విరిగి నలిగినటువంటి మనసుతో ప్రార్థిస్తూ ఉన్నాడు. ఇప్పుడు తిరుగుబాటు ధోరణి అతనిలో బొత్తిగా లేదు. శ్రమ అతన్ని గుణపరిచింది. అంతం వరకు కూడా సహించిన వాడే రక్షించబడతాడు. సముద్ర గర్భంలో ఉన్న యోనా విశ్వాసాన్ని కోల్పోలేదు ప్రియులారా. దేవుడు తనను మరణం నుండి కాపాడగలడని, చనిపోయినా సరే బ్రతికించగలడని చెప్పి యోనా నమ్మాడు. గతంలో ఉన్నటువంటి అవిధేయతను బట్టి ప్రగాఢమైనటువంటి పశ్చాత్తాపాన్ని వెలిబుచ్చుతూ ఉన్నటువంటి వాడుగా యోనా కనిపిస్తున్నాడు.
అగాధ స్థలం నుంచి యోనా చేసినటువంటి ప్రార్థన అత్యున్నతమైనటువంటి స్థలమందు పరలోక సింహాసనమైన ఆసీనుడైనటువంటి దేవుడు విన్నాడు. సత్వరమే అతని ప్రార్థనకు జవాబు వచ్చింది. చేప కడుపే, సముద్ర గర్భమే యోనాకు ప్రార్థనా మందిరం అయిపోయింది. తన సేవకుని ప్రార్థన మనవి దేవుడు జవాబిచ్చాడు, అతన్ని ఆదుకున్నాడు. మహోన్నతమైనటువంటి దేవుడు యోనా కన్నీటిని చూశాడు. తప్పించుకుని పారిపోయేటువంటి సేవకుని తిరిగి తన వద్దకు సేవలోనికి రప్పించుకున్నాడు. బాధాతప్త హృదయంతో యోనా చేసినటువంటి ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలించింది. సముద్ర గర్భంలో దుఃఖసాగరంలో యోనా మునిగిపోతూ ఉన్నాడు. దేవా, నీ చేతిలో నన్ను ఇక్కడ పడవేశావు, నీ చేతితో నన్ను పడేసావు, అది నీ చెయ్యే, అది నేను గుర్తించాను అంటున్నాడు యోనా. దేవుని జ్ఞానం, దేవుని ప్రేమ ఎలాంటివో ఆయన క్రమశిక్షణాత్మకమైనటువంటి చర్యలో మనం గ్రహించగలుగుతూ ఉంటాం. దేవుడు సర్వశక్తిమంతుడు సముద్ర గర్భంలో యోనాతో ఉన్నాడు. అతన్ని నశింపనీయలేదు, కుళ్ళు పట్టనీయకుండా ఉంచాడు. మరి గమనించాలి ప్రియులారా, సముద్ర ప్రాణులు యోనా శరీరాన్ని తినేయకుండా చేప కడుపు యోనాకు ఆశ్రయస్థానం అయ్యింది. మనం ఎక్కడున్నా సరే దేవుని మహిమార్థంగా ఉండాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, కృపా కనికరములు కలిగినటువంటి వాడు, ఆపత్కాలమున నమ్ముకొనదగినటువంటి వాడు, సహాయకుడు. యోనా అనుభవాలను బట్టి శ్రమ బాధితులైనటువంటి విశ్వాసులు చాలామంది ఉంటారు ప్రియులారా. నీ సన్నిధిలో నుంచి నేను వెలివేయబడినటువంటి నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచేదని అనుకుంటుని అంటున్నాడు ఇక్కడ యోనా 2:4. గమనించాలి, యోనా ఉత్తరాదిలో పాలస్తీనాలో ఉన్నాడు. అయినా కానీ దక్షిణాన ఉన్నటువంటి యెరూషలేము ఆలయాన్ని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అనగా అందులో ఉన్నటువంటి దేవుని గురించి తలంచుతున్నాడని చెప్పి భావం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఒక ఇంటిని చూస్తే అందులో ఉన్నటువంటి నీ స్నేహితుడు జ్ఞాపకం వచ్చినట్టు, రాజభవనం చూస్తే అందులో ఉన్నటువంటి రాజు జ్ఞాపకం వచ్చినట్టు, యోనాకు దేవాలయం అంటే అందులో ఉన్నటువంటి దేవుడే జ్ఞాపకం వస్తూ ఉన్నాడు. దేవుడు తనలో ఉన్నాడని చెప్పి యోనా నమ్మాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వింటున్నారా? కాబట్టి తన నిబంధన ప్రజలకు తన కృపను కనపరిచేటువంటి స్థలం పరిశుద్ధాలయం. దేవుడు తన ప్రజల పాపాలను క్షమించేటువంటి స్థలమే దేవాలయం. దేవుడు దీర్ఘశాంతం కనికరం కలిగినటువంటి వాడు. తాను దేవుని కోపం పుట్టించాడు. కాబట్టి యోనా దేవాలయం వైపు చూచాడు అంటే దేవుడే దిక్కని నమ్మాడని అర్థం అనమాట. తన సంకట పరిస్థితిలో కూడా దేవుడే జోక్యం కలుగు చేసుకుని తనను విడిపించాలని చెప్పి గత్యంతరం లేదు. తన దేవుని నామమును ఉంచబడినటువంటి దేవాలయం తట్టు యోనా చూశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు దేవుడు ఎత్తలేనంత లోతుకు మరి తానేమీ పడిపోలేదని చెప్పి, దేవుడు పైకి లేపలేనంత లోతులో లేడని చెప్పి, దేవుడు తన చేతితో అందుకోలేనంత దూరాన పడిపోజాలడు. దేవుడు ఓదార్పు ఇస్తాడు ఖచ్చితంగా. దేవుని బిడ్డలారా, ఆయన ముఖ సందర్శనం చేసుకోండి, మీ ముఖాలు ప్రకాశిస్తాయి. మనం సిగ్గుపడనక్కర్లేదు. యోనాలాగా దేవుని చరణం చూచి వేడుకుందాం. కాబట్టి ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగ ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించాలి.
ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏలియాకు కాకుల ద్వారా ఆహారం పంపించినటువంటి దేవుడు, దానియేలును సింహాల గుహంలో కాపాడినటువంటి, అగ్నిగుండంలో షద్రకు మేషాకు అబేద్నెగోను రక్షించిన దేవుడు యోనాను కాపాడలేడా? కాపాడగలడు. అంతేకాదు, యోనా చనిపోయినా కూడా దేవుడు బ్రతికించగలడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు రాజు చెప్పిన మాటకు జ్ఞాపకం ఉన్నది కదా. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా నీ దేవతలను మాత్రమే మొక్కము. అదే విశ్వాసం, నిరీక్షణ యోనాకున్నాయి. సముద్ర మత్స్యములో యోనా శవం కాపాడబడింది. 3 రోజుల తర్వాత యోనా సజీవుడై నినివేకు వెళ్తాడు. ఈ నిరీక్షణ ఆ యొక్క యోనా ప్రవర్తనలో వ్యక్తమవుతూ ఉన్నది. హల్లెలూయా. పాపం నుంచి విడుదల పొందినటువంటి వ్యక్తి నోరు తెరిచి దేవుని స్తుతిస్తాడు. పాపంలో ఉన్నప్పుడు నోరు నొక్కినట్లయిపోయి మూసుకుపోతుంది. చేప కడుపులో పడే, మరి ఆ చేప కడుపులో పడేటువంటి వరకు యోనా ఎంత మొండిగా ప్రవర్తించడం మనందరికీ తెలుసు. సంఖ్యాకాండం 27:9 మోసే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దాన్ని పెట్టెను. రెండో దినవృత్తాంతం 33:12 అతడు శ్రమలలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి అని ఉన్నది ఇక్కడ. రెండో దినవృత్తాంతం 37:13 అతనిని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని చెప్పి మనసే తెలుసుకుంది. చేప కడుపులో చావబోతుండగా మరి ఇక్కడ యోనాకు ఆధ్యాత్మికమైనటువంటి స్పృహ కలిగింది. యోన గమ్యస్థానం చేప కడుపు కాదు, నినివే పట్టణం. యోన చేప కడుపులో పడుతూ దేవునికి చేసినటువంటి ప్రార్థన అంతా అదనమాట. చేప కడుపులో పడి చనిపోతూ ఆమేనంటా ఉన్నాడు. అక్కడ ప్రమాదం సంభవించినప్పుడు హృదయం అట్టడుగు నుంచి ప్రార్థన బయలువెడుతుంది. యోన ఆత్మయందు ప్రార్థన చేశాడు. స్వచ్ఛందంగా, ప్రయత్నంగా, అప్రయత్నంగా వెలువడినటువంటి మాటలు అన్నమాట. పాతాళ గర్భంలోంచి పెట్టినటువంటి గావుకేక అది యోనాకు సమాధి అనుభవమే. చేప కడుపే సమాధి, యోనా సమాధి. ఈ సంగతి యోనాకు తెలిసిపోయింది. చనిపోయినా సరే దేవుడు బ్రతికించగలడని చెప్పి యోనాకు అర్థమైపోయింది, నిరీక్షణ వచ్చిందనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది యేసు ప్రభు పునరుత్థానానికి ముందు సూచన. యోనా చనిపోయి బ్రతకడం యేసుక్రీస్తు ప్రభు పునరుత్థానం పోల్చి చూస్తే దేవుడు యోనాను మృతి నుంచి లేపాడు, బ్రతికించాడు. అదే యోనాను గురించినటువంటి అద్భుతం అనమాట. హల్లెలూయా. ఇది యేసు ప్రభు పునరుత్థానానికి ముందు సూచన అనమాట. యోనా చనిపోయి బ్రతకడం, మరి యేసుక్రీస్తు ప్రభు ఇక్కడ గమనించాలి ప్రియులారా. చాలా అద్భుతమైనటువంటి వాక్యం ఇదంతా కూడా. దేవుడు యోనాను మృతి నుంచి లేపాడు, బ్రతికించాడు. అదే యోనాను గురించినటువంటి అద్భుతం అన్నమాట. కాబట్టి ఇక్కడ నీ దేవుని సన్నిధిలో మనం ఒక విధంగా ఉండాలి. ఒక భక్తి కలిగినటువంటి దేవునిలాగా యోనా తన యొక్క చివరి కోరికను ఈ విధంగా వెలువచ్చుతూ ఉన్నాడు. దేవుడు ఈ నినివే వాళ్ళకి అంటే మరి నినివేలో అంటే తర్షీషుకు వెళ్తూ ఉన్నాడు. యోనా తలంపులన్నా కూడా దేవుని తలంపులు కాదు. దేవుని తలంపుకు వ్యతిరేకంగా ప్రయాణం చేస్తున్నాడు. యోనా క్రమశిక్షణ ఓడలో ఉన్నటువంటి అన్యులకు రక్షకుడైనటువంటి దేవుని వద్దకు మరలా గమనించాలి, దేవుని యొద్దకు మరలడానికి మార్గం ఏర్పడింది అనమాట. ఓడలో వారంతా కూడా బలులు అర్పించారు. బలి యేసునే చూపుతూ ఉంది. గమనించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఇక్కడ యోనా క్రమశిక్షణ ఆ యొక్క ఓడలో ఉన్నటువంటి అన్యులకు రక్షణార్థమైనటువంటి దేవుని యొద్దకు మరలడానికి మార్గం ఏర్పడింది. ఓడలోని వారంతా కూడా బలులు అర్పించారు. ఆ బలి యేసునే చూపుతుంది.
2వ అధ్యాయం 5వ వచనం. ప్రాణాంతం వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్రాగాధము నన్ను ఆవరించినది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకుని ఉన్నది. నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి, పర్వతముల పునాదుల్లో నుంచి నేను దిగి ఉన్నాను. 7వ వచనం. కోపంలో నుంచి నా ప్రాణం నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది. హల్లెలూయా. దేవా, జలములు నా ప్రాణము మీద పొర్లుచున్నవి, నన్ను రక్షింపుము. నిలుకనీయనటువంటి అగాధమైనటువంటి కీర్తన గ్రంథం 69వ అధ్యాయం మనం చదివినట్లయితే ఇక్కడ ఆ విషయాలు చూస్తూ ఉన్నాం. 18వ కీర్తన 5వ వచనంలో పాతాళపు పాశములు నన్ను అరికట్టుగను, మరణపు ఊరులు నన్ను ఆవరింపగను. ఆ విలాప వాక్యం 3వ అధ్యాయం 54వ వచనంలో నీళ్లు నా తల మీదుగా పారెను, నాశనమైతేనని చెప్పి నేను అనుకుంటేని. సముద్రపు నాచు యోనా తలకు చుట్టుకొని ఉన్నది, పర్వతముల పునాదుల్లోనికి దిగిపోయాను అంటున్నాడు. కీర్తన 18:15లో యెహోవా నా నాసికారంధ్రంలో ఊపిరిని నీవు వడిగా విడువగా నీ గద్దింపునకు ప్రవాహ జలములు అడుగు భాగములు కనబడును, భూమి పునాదులు బయలుపడెను. కీర్తన 18:15లో ఉన్నటువంటి మాట అది. యోబు 17:14 నీవు నాకు తండ్రివని గోతితోనూ, నీవు నాకు తల్లివని చెల్లెలువని పురుగుతోనూ నేను మనవి చేయుచున్నాను అంటాడు ఇక్కడ భక్తుడు. యోనా 2:6లో నా దేవా యెహోవా నీవు నా ప్రాణము కోపంలో నుండి పైకి రప్పించి ఉన్నావు అంటా ఉన్నాడు అక్కడ. కోపంలో నుండి నా ప్రాణం నాలో మూర్ఛిల్లగా 2:7లో నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటుని అంటున్నాడు. కీర్తన 143:3-4 వచనాల్లో గాఢాంధకారంలో నన్ను నివసింపజేయుచున్నావు, కావున నా ఆత్మ నాలో కృంగి ఉన్నది. యెహోవా రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొనిచున్నాను. దేవునికి స్తోత్రం. నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచేదను అనుకుంటుని, నీ పరిశుద్ధాలయంలోకి నీ యొద్దకు నా మనము వచ్చాను. హల్లెలూయా. దేవా 63 కీర్తన 1-2 వచ్చిన దేవా నా దేవుడు నీవే, వేకువనే నిన్ను వెతుకుతును, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. దేవునికి స్తోత్రం. ప్రాణాంతం వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్రాగాధము నన్ను ఆవరించి ఉన్నది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ప్రాణాంతం వచ్చినంతగా అన్నాడు ఇక్కడ. వింటున్నారా? నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా అంటున్నాడు 2వ అధ్యాయం 6వ వచనంలో. అపోస్తలుల 2:27లో నా ఆత్మను పాతాళంలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. హల్లెలూయా. సమాధిలో యేసు శవం కుళ్ళు పట్టలేదు. భూమి ఆయన భౌతిక కాయాన్ని భద్రపరిచింది. అలాగే సముద్ర మత్స్యం యోనా శరీరాన్ని భద్రపరిచింది. యోనా శరీరం కుళ్ళు పట్టలేదు అంటే అది శవం కాబట్టి చెడిపోయి ఉండొచ్చు ప్రియులారా, గమనించాలి. యోనా శరీరం కుళ్ళు పట్టలేదా? అట్టింది. ఇక్కడ యోహాను సువార్త 11:39లో మార్తా, ప్రభువా అతడు చనిపోయి 4 దినములైనది గనుక ఇప్పటి వరకు వాసన కొట్టునని చెప్పి యేసు ప్రభువుతో చెప్తుంది. యేసు లాజరును బ్రతికించినట్టు, యేసు లాజరును బ్రతకనిచ్చినట్టు యోనా కూడా బ్రతికి చేప కడుపు నుంచి బయటపడ్డాడు. యోనా స్పష్టం చేస్తున్నాడు, తాను చనిపోయాడు, తిరిగి బ్రతికాడు, బ్రతికి ఈ మాటలు రాస్తూ ఉన్నాడు. యోనా అద్భుతం పునరుత్థానమే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వింటున్నారా? చేప కడుపులో 3 రోజులు బ్రతికి ఉండటం కాదు, చనిపోయి 3వ రోజు చేప కడుపులో నుంచి లేచి రావటం అద్భుతం. యేసు పునరుత్థానాన్ని ఇంత తేటగా ప్రవచించిన ఏ గ్రంథము కూడా పాత నిబంధన గ్రంథంలో లేదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వింటున్నారా నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా? ఇక్కడ మరి చాలా అద్భుతమైనటువంటి విషయం అన్నమాట. సంఘం అనేటువంటి మందసం యేసు మరణము పునరుత్థానం అనే 2 అడ్డు కర్రలపై ఆధారపడింది. ఈ 2 పరమ సత్యాలను యోనా గ్రంథంలో ఉన్నటువంటి చరిత్ర మనకు నేర్పుతుంది. 2వ అధ్యాయం 7వ వచనంలో, కూపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకము చేసుకుంటుని, నీ పరిశుద్ధాలయములోనికి నీ యొద్దకు నా మనవి వచ్చెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. వింటున్నారా? నా మనవి వచ్చింది. అతనికి మానవ సహాయం లభించే అవకాశమే లేదు, అంతా దిగ్బంధమైపోయింది. అప్పుడు తన దేవుణ్ణి యోనా జ్ఞాపకం చేసుకున్నాడు. తప్పిపోయినటువంటి కుమారుడు పందులు తినే పొట్టు కూడా దొరకక చచ్చే పరిస్థితుల్లో తండ్రిని ఏం చేస్తున్నాడు? జ్ఞాపకం చేశాడు. తండ్రి జ్ఞాపకం వచ్చేటప్పుడు దేవుని ఆజ్ఞను తన అవిధేయత ప్రవర్తన కూడా జ్ఞాపకం వచ్చిందనమాట. అతని ఆత్మలో ఆశాకిరణం తళుక్కుమని మెరిసింది. ఈ స్మృతి అతన్ని ప్రార్థనకు ప్రేరేపించింది. దేవుణ్ణి మర్చిపోయిన వారు ప్రార్థన కూడా మర్చిపోతారు ప్రియులారా. దేవునికి స్తోత్రం. వింటున్నారా? దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసుకునేటువంటి వారు తమ హృదయాలను దేవుని వైపు ఎత్తి స్తుతిస్తారు. దేవుని దృష్టి అట్టి వారిపైననే కేంద్రీకరించబడి ఉంటుంది. వారికి వెంటనే విమోచన ప్రాప్తిస్తుంది. ప్రార్థనలో వాక్యాన్ని ఎత్తిపట్టి ప్రార్థించాలి. ప్రభు తన వారిని ఎరుగును. దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు అని నమ్మాలి. ఆయన విశ్వసనీయుడు అని ఆయన బిడ్డలు విశ్వసించాలి. ఆయన కృపా వాత్సల్యములు మనకు ఆదరణ గొలుపుతాయి. మన సహవాస్, మన యొక్క నవనాడులు కృంగిపోయి నిరాశ నిస్పృహల్లో దీనావస్థలో దయనీయమైన స్థితిలో ఉన్నప్పుడు ఆయన మనను కరుణించి విడుదల చేసి ఆ విడుదల ప్రసాదిస్తాడు. ఇది నిజం. ప్రవక్త ప్రార్థన దేవుడు విన్నాడు. ఓడలో ఉన్నటువంటి వారు అన్యులు, నినివే వారు కూడా అన్యులే. అన్యులైనా సరే ఓడ నావికులు తమపై దయచూపారు. కానీ దేవుని ప్రవక్త అయ్యుండి కూడా యోనా నినివే వారికి ప్రేమ చూపలేకపోతున్నాడు. తనకు వారి పట్ల ప్రేమ అంత కరుణ కలగలేదన్నమాట. కాబట్టి పాత నిబంధనలో యూదులకు అన్యుల కంటే ద్వేషం ఉంది. కానీ దేవుడు అన్యులను ఎంత ప్రేమిస్తున్నాడో తెలియజేసే గ్రంథం ఇదొక్కటే. యోనా చేసింది తప్పు కాదు, ఆధ్యాత్మిక నేరం. దేవుడు అప్పగించినటువంటి పని చేయకుండా పారిపోయాడు. ఈ పని దేవుడు మరొకరికి అప్పగించవచ్చు కదా, నాకు సెలవియ్యాలి, ఇంతవరకు నమ్మకంగానే ఉన్నాను కదా, ఇప్పుడు దేవుడు చెప్పింది చెయ్యాలి, కానీ మునుపు చేశాను కదా అంటూ తప్పించుకునేటువంటి ప్రయత్నం ఎప్పుడు కూడా చేయకూడదు. యోనా అనుకుని ఉండొచ్చు, <clears throat> నినివే వారికి బోధించి ప్రయోజనం లేదు, వారు నా మాట లెక్క చేయరు, వారు నశించాల్సిందే. అసలు సంగతి ఏంటంటే వారికి నిజమైన దేవుడు ఎవరో తెలియదు. ఇప్పుడు ఒక ఇజ్రాయేలీయుడు పరాయివాడు చెబితే వింటాడా, నమ్ముతారా? ఈ యొక్క అనుమానాలకు ఆస్కారం లేదు. దేవుని ఆత్మ ఎలాంటి వారినైనా సరే నొప్పించగలదు ప్రియులారా, ఎలాంటి వారినైనా సరే ఒప్పించగలుగుతాడు, ఒప్పించగలడు, నొప్పించగలడు. వారు విన్నా వినకపోయినా చెప్పి తీరాల్సిందే. వారికి బోధించేదేంటి ప్రియులారా, వారికి బోధించేదేంటి అని యోనా అనుకుంటే గొప్ప తప్పు. నినివే వారిలో నుండే దేవుడు ఎవరినైనా లేపి వారి చేతనే బోధ చేయవచ్చును కదా అంటే అది సరైన కారణం కాదు. జాతీయ విభేదాలు మరి జాలి వెలి విధానాలు దేవుని వల్ల కలిగినటువంటివి కావు. ఇది గమనించదగ్గ విషయం ప్రియులారా. అలాంటి భావాలు కలిగినటువంటి యోనాను దేవుడు శిక్షించాడు, అతనికి కర్తవ్యాన్ని ఉపదేశించాడు, తన చిత్తాన్ని మరి బెత్తం వాడి తన ప్రవర్తనకు నేర్పాడు. పౌలు గర్వించి తన ప్రవర్తనను బట్టి అతిశయిస్తాడేమో అని చెప్పి దేవుడు అతని శరీరంలో ముళ్ళుండనిచ్చాడు. యోనా మరి క్షణికోద్రేకంతో సొంత తీర్మానం చేసుకుని యొప్పే నుంచి తర్షీషుకు పారిపోవాలని చెప్పి చూశాడు. సముద్రంలో పడేసినప్పుడు అంతా అయిపోయిందనుకున్నాడు. కానీ దేవుడు అతని జీవితాన్ని పొడిగించాడు, బ్రతికించాడు, వాడుకున్నాడు. మరణపు అంచున నిలిచి దేవుని కృపను అభ్యర్థించాడు. ప్రార్థన ద్వారా నిరీక్షణ కలిగింది. దేవునికి స్తోత్రం. అతని విశ్వాసం బలపడింది. దేవుడు యోనా మనవిని విన్నాడు. నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చును. పేతురు చెరసాల నిర్బంధంలో ఉన్నప్పుడు, పౌలు ప్రయాణించేటువంటి ఓడ బద్దలైపోయినప్పుడు, యోహాను పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడు దేవుడు వారికి తోడై ఉన్నాడు. ఆదాము ఏదెను తోట నుంచి బహిష్కరితుడైపోయాడు ప్రియులారా. యోబు తన కుటుంబానికి దూరం అయిపోయాడు. అయితే ప్రార్థన ద్వారా శ్రమానుభవం, సహనము నేర్చుకున్నారు. దేవుని కృపాసహితమైనటువంటి క్రమశిక్షణ పశ్చాత్తాపానికి నడిపిస్తుంది. నా ప్రాణము నాలో మూర్ఛిల్లునట్లుగా అంటున్నాడు, మూర్ఛిల్లగా అంటున్నాడు యోబు. తన దయమైన స్థితిని దేవునికి చెప్పుకుంటున్నాడు. మానసికంగా ఎంతో కృంగిపోయాడు. ఏ మానవుడు తనకు సాయం చేసే అవకాశం లేదు. వింటున్నారా? ఇక్కడ దేవుని యొక్క కనికరాన్ని మాత్రమే ఇప్పుడు అభ్యర్థించగలడు. పశ్చాత్తాప్తులైనటువంటి యోనాకు దేవుని యందు ఆయన కనికరమునందు నమ్మకం ఉంచింది. దేవునికి నమ్మకం ఉన్నదనమాట. దేవుని వాగ్దానములను తలపోసుకుని ఆయన క్షమాభిక్షకై ప్రార్థిస్తూ ఉన్నాడు. ప్రియులరా, తన ప్రవక్త చేసిన ప్రార్థన దేవుడు తప్పకుండా వింటాడు, సత్వరమే జవాబిస్తాడని చెప్పి యోనాకు తెలుసు. సముద్ర గర్భం నుంచి యోనా చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు.
మరణం నుంచి జీవంలోనికి తన దాసుని దాటించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోనా పరిశుద్ధ దేవాలయాన్ని, మరి ఆ పరిశుద్ధ దేవాలయాన్ని చనిపోతూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అక్కడ దేవుని కృపాసనము, నిబంధన మందసం ఉన్నది. ఇజ్రాయేల్ కుటుంబాలు దేవుణ్ణి ఆరాధించడానికి అక్కడికి కూడి వస్తుంటుంటారు. ఇజ్రాయేల్ దేవుడిని యెహోవా తన ప్రజలను కలుసుకుని వారిని ఆశీర్వదించేటువంటి స్థలం అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన మాని వారికి, ప్రార్థన మానేసినటువంటి వారికి దేవుని పని యందు ఆసక్తి ఉండదు. ప్రార్థన విశ్వాసి చేతులను బలపరుస్తుంది. మోకాళ్ళు దేవుని సన్నిధిలో వంగినప్పుడే పనిచేసే చేతులు బలపరచబడతాయి. హల్లెలూయా. కీర్తన గ్రంథం 42:2 మనం చూసినట్లయితే, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదనని చెప్పి, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనబడదనని చెప్పేసేసి యోనా గ్రంథం 2:3 నీవు నన్ను అగాధమైనటువంటి సముద్ర గర్భంలో పడవేసి ఉన్నావు, ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నీ తరంగములను నీ కురుళ్లను నన్ను కప్పి ఉన్నవి అంటున్నాడు. నీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనాను సంతోషం కలిగినా అతడు కీర్తనలు పాడవలెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడు వాడే రక్షించబడతాడు. రోమా 10:13 మనం చూస్తూ వచ్చిన్నాం. వింటున్నారు జాగ్రత్తగా. మనిషి తన మరణ సమయంలో భయంకరమైనటువంటి ఒంటరితనాన్ని అనుభవిస్తాడు. ప్రభు ఈ యొక్క మహాబాధ మన కోసమే అనుభవించాడు. అయితే ఇదిగో యోహాను సువార్త 16:32 మీలో ప్రతి వాడు ఎవని ఇంటికి వాడు చెదరిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టి గడి వచ్చుచున్నది, వచ్చేయున్నది అంటున్నాడు. అయితే తండ్రి నాతో ఉన్నాడు కనుక నేను ఒంటరిని కాను. యోహాను 16:32 చెప్తున్నటువంటి మాట, నేను ఒంటరిని కాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా ప్రియులరా? కాబట్టి ఈ రోజున ఈ యొక్క మాటలు వింటున్నటువంటి మీరు ఒంటరి అనుకుంటున్నారా? ఒంటరులు కాదు, దేవుడు మనతో ఉన్నాడు. దేవుడు ప్రణాళిక మనతో ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ 2వ అధ్యాయం 8వ వచనంలో, అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచి వారు తమ కృపాధారమును విసర్జింతురు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థించిన 9వ వచనంలో, అసత్య వ్యర్థ దేవతలపై నమ్మి వాటి అందు శ్రద్ధ చూపేవారు తమ కృపాధారమును కనికరమునకు ఆధారమైనటువంటి దేవుని కోల్పోతారు. పిల్లలు, అసత్యం వ్యర్థం, వ్యర్థమైనటువంటి అసత్యం అది వాస్తవం కాదు, మాయ, నిరర్ధకమైనటువంటి తత్వం, అది కేవలం వారి ఊహాకల్పన. వారి దేవుళ్ళందరూ కూడా అంతే, అసత్యమైనటువంటి వ్యర్థమైనటువంటి దేవుళ్ళను నమ్ముతూ ఉంటుంటారు. వారు చెప్పేది తలంచేవి జరిగినటువంటివి కాదు, జరగబోయేవి కావు. ఇలాంటి వారికి కృపాధారము ఉండదు. ఇంతవరకు నా సొంత చిత్తమే నాకు దేవుడై ఉంది, దేవుడే కూర్చుంది, వ్యర్థమైనటువంటి మనస్తత్వంతో దిగజారిపోయాను అంటున్నాడు ఇక్కడ యోనా గారు చాలా స్పష్టంగా. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోనా 2:9 కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలుడర్పింతును, నేను మ్రొక్కుకొని మ్రొక్కుబలును చెల్లింపక మానను. యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని చెప్పి ప్రార్థిస్తాను. చేప యోనాను భూమిపై కక్కి వేసినప్పుడు అతడు మ్రొక్కుబళ్ళు చెల్లించాడు. దేవా, ఒకప్పుడు నేను వెళ్ళనని మారం చేశాను, నీ ఆజ్ఞ మేరకు వచ్చేదను.
ఇప్పుడు నేను నినివేకి వెళ్తున్నాను అంటున్నాడు. నిజమైనటువంటి పశ్చాత్తాపం కలిగింది. దేవునికి సంపూర్ణ విధేయత చూపుతూ ఉన్నాడు. శోధనల నుంచి, విషమ పరీక్షల నుంచి దేవుడు బయటకు వచ్చేలా చేశాడు, తెచ్చాడు. దేవుడు చేయాలన్నది తాను తప్పక చేసి తన కృతజ్ఞతను వ్యక్తం చేస్తున్నాడు ఇక్కడ యోనా గారు. హల్లెలూయా. కాబట్టి ఫైనల్ ఏంటన్నచ్చట మనం ఇక్కడ యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థిస్తూ ఉన్నాడు 2:9లో. గమనించాలి, మన సత్క్రియల ద్వారా మనకు రక్షణ కలగదు, అది మన విశ్వాసం ద్వారా దేవుని కృపచేతనే లభిస్తుంది. మానవుడు సంపూర్ణత లేనటువంటి వాడు, అర్పణలు రక్షణ లేనటువంటి మరి ప్రజలు ఎన్ని చేసినా వారికి రక్షణ కలగదు. రక్షణ మన స్మృతులపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ గమనించాలి, మానవులమైనటువంటి మనం నశించిపోవు పాపులు అనమాట. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమే అంటారు కదా ఇక్కడ. కాబట్టి యోనా 2:9లో యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని చెప్పి ప్రార్థించాలంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. Hallelujah. Thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus. ప్రార్థించాలి ప్రియులారా. రక్షణ త్రికాలాత్మకమైనటువంటిది. నేను రక్షించబడ్డాను గతకాలం, రక్షించబడుతున్నాను వర్తమాన కాలం, రక్షించబడతాను భవిష్యత్తు కాలం. రక్షణకు ఆది మధ్యాంతములు దేవుడే. ఏసే నా మాట విని నన్ను పంపని ఆనంద విశ్వాసం ఉంచి ప్రతి వాడును నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణం నుంచి జీవనానికి దాటేశాడు. యోహాను సువార్త 5:24లో యేసుక్రీస్తు ప్రభువారిని స్వకీయ రక్షకుడు అని చెప్పి నమ్మినటువంటి తక్షణమే నీకు నిత్య జీవం ప్రాప్తిస్తుంది. ఈరోజు క్రైస్తవులైనటువంటి విశ్వాసులకు వారు మరి ఇది గతంలో అక్కడ జరిగినటువంటి సంఘటన. కాబట్టి నీవు ఇంతకుముందు యేసుక్రీస్తుని నమ్మినట్లయితే అది దేవుని పనే. హల్లెలూయా. ఇక్కడ కుమారుని యందు విశ్వాసం ఉంచి వాడే నిత్య జీవం గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవమును చూడడు గాని దేవుని ఉగ్రత వాని మీద నిలిచిండును. యోహాను సువార్త 3:36. దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తు నందు నిత్య జీవము. హల్లెలూయా. మనం రక్షించబడ్డామంటే అది ఎలా జరిగింది? యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన మన కొరకు చేసిన కార్యాన్ని మనం నమ్మాం కాబట్టి రక్షించబడ్డాం. మనం నీతిని అనుసరించి చేసినటువంటి క్రియల మూలంగా కాకుండా తన కనికరము చెప్పుననే పునర్జన్మ సంబంధమైనటువంటి స్నానము ద్వారాను అని తీతు 3:5-6లో మనం చూసినట్టయితే పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగజేయటం ద్వారా మనం రక్షించబడ్డాం. కాబట్టి ఫిలిప్పు 2:12-13లో భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకునడి, ఎందుకనగా మీరు ఇచ్చయించుటకును కార్యసిద్ధి కలుగు చేయుటకును తన దయా సంకల్పం నెరవేరుటకు మీలో కార్యసిద్ధి కలుగు చేయవాడు దేవుడే. ఫిలిప్పీ 2:13లో మనం చూస్తూ వచ్చాను. ఎఫెసీ 2:8లో మీరు విశ్వాసం ద్వారా కృపచేతను రక్షించబడి ఉన్నారు, అది మీ వలన కలిగినటువంటిది కాదు, దేవుని వరమే అన్నాడు. దేవుడు ముందుగా సిద్ధపరిచినటువంటి సత్క్రియలు చేయుటకై మనం యేసుక్రీస్తునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా విశ్వాసి సత్ఫలితాన్ని సాధిస్తాడు. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతా తాను ఎలాగ ఫలించదో, అలాగే నాయందు నిలిచి ఉంటే గాని ఫలించరని యోహాను 15:4లో దేవుడు చెప్తున్నాడు. 15:5లో యోహాను 15:5లో నేను ద్రాక్షవల్లిని తీగలు మీరు, ఎవడు నాయందు నిలిచి వాడు నేను ఎవరిని నిలిచిన వాడు బహుగా ఫలించును, నాకు వేరుగా మీరేమి చేయలేరు అంటున్నాడు. ఇక్కడ గలతీ 5:22 ఆత్మఫలమేమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశా నిగ్రహం. వీటిని మీ జీవితంలో ఫలింపచేయాలని చెప్పి దేవుని యొక్క కోరిక. యేసుక్రీస్తు ప్రభువు యొక్క కృపలో అనుభవ జ్ఞానంలో ఎదగాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండినట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం ఉపదేశించుటకును, 2 తిమోతి 3:16-17 వచనం ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉన్నది. క్రీస్తు యేసునందు ఉంచవలసినటువంటి విశ్వాసం ద్వారా రక్షణార్థమైనటువంటి జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీ వెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకుంటూ ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము. 2 తిమోతి 3:15. కాబట్టి దేవునికి పూర్తిగా లోబడి ఆ లోబడిన వ్యక్తి ద్వారా ఏ ఘనకార్యాలు జరుగుతాయో లోకం ఇంకా చూడవలసింది ప్రియులారా. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులు, 1 యోహాను 3:2 ప్రియులారా, ఇప్పుడు అక్కడ చూసినట్లయితే మనం దేవుని పిల్లలమై ఉన్నాం. మనం ఇక ఏమవుదామో అది ఇంకనూ ప్రత్యక్షపరచబడలేదు. ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము కనుక ఆయన పోలి ఇందుమని చెప్పి పెరుగుదుము. 1 యోహాను 3:2 యెహోవా యొద్దనే రక్షణ దొరుకుతుంది. యోనా ఈ యొక్క పరమ సత్యాన్ని సముద్ర మత్స్యం తనను మింగినప్పుడు నేర్చుకున్నాడు. ఆ చేప కక్కేసినప్పుడు ఈ సత్యాన్ని నేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అసత్యమైనటువంటి వ్యర్థ దేవతలు, అసత్యమైనటువంటి వ్యర్థ దేవతలను లక్ష్యముంచి వారు తమ కృపాధారం విసర్జించారు. యోనా 2:8 చూస్తూ ఉన్నాం. దేవునికి భిన్నమైనది ఏదైనా సరే దానిని నమ్మేటువంటి వారు విగ్రహారాధికులు. యోనాకు కూడా ఒక రహస్య విగ్రహం ఉంది. తన జాతే తన విగ్రహమై నెత్తికెక్కించుకున్నాడు. దేశ ప్రేమ దేశభక్తిగా మారి జాతి ఇక్కడ మనం చూడాలి వెలి విధానానికి దారితీస్తుంది ప్రియులారా. అదే బలహీనత యోనాకుంది. ఆధ్యాత్మికమైనటువంటి విగ్రహాలు క్రైస్తవ విశ్వాసుల మనస్సులో ఉంటాయి. అభివృద్ధి కామన, గర్వం, బలం, ఐశ్వర్యం, పేరు ప్రఖ్యాతులు, స్వార్థం, అహంకారం, ఇవన్నీ కూడా ఆధ్యాత్మికమైనటువంటి విగ్రహాలే. కొందరి జీవితాల్లో ఇవే దేవుళ్ళై పెడతోవ పట్టిస్తాయి. ఇవి అబద్ధ దేవతలు, ఇవి మోసగిస్తాయి. ఇవన్నీ అసత్యమైనటువంటి వ్యర్థ దేవతలు. వీటి యందు లక్ష్యముంచేవారు కృపాధారాన్ని విసర్జిస్తారు. మన దేవుని వాగ్దానాలు ఎంతైనా నమ్మదగినటువంటి దేవుని వాగ్దానాలు అన్నీ కూడా యేసుక్రీస్తునందు అవును ఆమేన్ అన్నట్లుగానే ఉన్నాయి ప్రియులారా. గమనించాలి. ఈరోజు నీ మాటలు వింటున్నటువంటి వారులారా, యోనా 2:9 చూసినట్టయితే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు నర్పింతును, నేను మొక్కుకున్నటువంటి మొక్కుబడులను చెల్లింపక మానను. యోనా 2:9. కృతజ్ఞతా వైఖరి దేవుని కనికరానికి తలుపు తెరుస్తుంది. దేవుని మంచితనానికి, సౌజన్యానికి మనం అర్హులమవుతాము. కృతజ్ఞతను దేవుని బిడ్డలు అభ్యసిస్తూ ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు తనకు చేసిన మేళ్లను గురించినటువంటి జ్ఞాపకాలు యోనా కృతజ్ఞతకు ఆధారం. దేవుని కనికరం మనను కృతజ్ఞతకు నడిపిస్తుంది. దేవుని కృప ప్రతి ఉదయం నూతనమైన, ప్రతి సాయంకాల పునరావృతం అవుతూ ఉంటుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం కృతజ్ఞతలు చెప్పడం కాదు, కృతజ్ఞతను జీవించాలి. మన జీవిత శైలి కృతజ్ఞత. రాత్రింబవళ్ళు ఉదయ సాయంకాలాల్లో దేవుడు చేసిన మేళ్లను, ఇచ్చిన ఆశీర్వాదాలను జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. యోనా తన ప్రయాణంలో దేవుడిని ప్రార్థన మర్చిపోయాడు. తన పాపం ఏదో తనకే తెలియకుండా పోయింది. అయితే చేప కడుపులో పడుకున్నప్పుడు, ఆ చేప కడుపులో పడుతూ ఉన్నప్పుడు అతని ప్రార్థనా జీవితం ఉజ్జీవించబడింది. అతని అపరాధం ఏదో మరి అక్కడ గుర్తించగలిగాడు. ఆ ప్రార్థనా జీవితం ఎప్పుడైతే ఉజ్జీవింపబడిందో తన యొక్క అపరాధాన్ని అతనికి తెలిసిపోయింది అనమాట. పశ్చాత్తాపడుతున్నాడు. పాపం అనేది మరి దేవునికి వ్యతిరేకంగా జరిగేటువంటి క్రియ. తప్పిపోయినటువంటి కుమారుడు కూడా మనం చూసినట్లయితే ప్రియులారా, అక్కడ ఆ యొక్క తప్పిపోయినటువంటి కుమారుడు జీవితాన్ని మనం గమనించినట్లయితే తన పాపాన్ని ఒప్పుకుంటూ ఉన్నాడు. తండ్రి, నిన్ను విరోధంగా, పరలోకానికి విరోధంగా నేను పాపం చేస్తాను. దేవుని సన్నిధిలో వెలుగులో మన పాపాలన్నీ కూడా బయలుపరచబడతాయి. పాపం ఎంత భయంకరమైందో, ఎంత నీచమైందో, దేవునికి ఎంత అసహ్యమైందో, అసహ్యకరమో తెలిసిపోయింది ఇక్కడ. కాబట్టి ఇక్కడ మనం గమనించాలి, ఇది చాలా అద్భుతమైనటువంటిది. దేవుని మహాపరిశుద్ధత వెలుగులో పాపం యొక్క అసలు రంగు బయటపడుతుంది. వినికిడి చేత నిన్ను గూర్చి వార్త నేను వింటిని, అయితే ఇప్పుడు నేను కనులారా చూచున్నాను అంటున్నాడు యోబు 42:5లో. 42:6లో మరి కూడా చూసినట్లయితే అక్కడ చాలా అద్భుతమైనటువంటి మాటను చెప్తున్నాడు. కావున నన్ను నేను అసహించుకుని ధూళిలోను బూడిదలోను పడి పశ్చాత్తాపపడుతున్నాను. దేవుని చూసినప్పుడే ఆ వెలుగులో తానెంతో పాపి అని కనువిప్పు కలిగింది. అసత్యమైనటువంటి వ్యర్థమైనటువంటి ఆలోచనలు యోనాకి ఇప్పుడు లేవు. దేవుని వద్ద నుంచి పారిపోగలడా? అలా చేసి తన అతిక్రమాన్ని ఇంకా పొడిగించుకున్నాడు. హల్లెలూయా. వింటున్నారా? ఇదే చాలామంది చేస్తున్నారు ఈ రోజున. గమనించాలి. అందరూ కూడా దేవుని మేలు అనుభవిస్తున్నారు కనుక అందరూ దేవునికి కృతజ్ఞతలు చెప్పి తీరాలి. గతంలో తన ప్రవర్తన అంతా కూడా అసత్యమైన వ్యర్థ వైఖరి. 2:10 యోనాలో మరి అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ అది యోనా నేల మీద కక్కివేసింది. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైన ఉన్న వాటిని వెతకండి, అక్కడ యేసుక్రీస్తు దేవుని కుడి పార్శ్వం కూర్చుని ఉన్నాడు. కొలస్సీ 3:1 ఉంటుంది ఈ మాట. ప్రియులు గమనించాలి. కాబట్టి మనం పైన ఉన్న వాటిని వెతుకుదాం. అటువంటి భాగ్యం కూడా ఉన్న వారికి దేవుడు అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్.